పర్యాయ పదాలు: అఘము పాపం, దురితం. అధికం ఎక్కువ, మెండు. అనలం అగ్ని, వహ్ని. అబ్ది సముద్రం, జలధి. అశ్వము గుర్రం, తురగం. ఇంతి స్త్రీ, వనిత. ఉదకము నీరు, జలము. ఉర్వి భూమి, వసుధ. కన్ను నేత్రం, నయనం. కపి కోతి, మర్కటం. కుమారుడు తనయుడు, పుత్రుడు. కూరిమి స్నేహం, చెలిమి. కాశి వారణాసి, అవిముక్తం. దెందము హృదయం, ఎద. తండ్రి జనకుడు, పిత. తరుణము సమయము, కాలము. ధనుజులు అసురులు, రాక్షసులు. దుఃఖము ఖేదం, బాధ. నంది వృషభం, ఎద్దు. నారి స్త్రీ, పొలతి. పరులు వరులు, ఇతరులు. పామరుడు అజ్ఞుడు, నీచుడు. ప్రతీక గుర్తు, చిహ్నం. ప్రారంభం అంకురార్పణ, మొదలు. ప్రాచీనము ప్రాక్తనం, సనాతనం. ప్రాణం ఉసురు, జీవం. భాస్కరుడు సూర్యుడు, భానుడు. మకాం బస, నివాసం. మదం గర్వం, పొగరు. మాత తల్లి, జనని. మేను శరీరం, దేహం. మైత్రి స్నేహం, నెయ్యం. రణం యుద్ధం, పోరు. రథము తేరు, స్యందనం. రాజు ప్రభువు, భూపతి. వృక్షం చెట్టు, తరువు. సకలం సర్వం, సమస్తం. స్వర్గం దివి, నాకం. పోరాటము యుద్ధము, రణము. బడి పాఠశాల, విద్యాలయం. చేటు కీడు, ఆపద. దుమ్ము పరాగము, ధూళి. దొర అధిపతి, రాజు. వటము మర్రి చెట్టు, బహుపాదము. పిల్లి బిడాలము, మార్జాలము. ఎలుక మూషికము, కనకము. గుడ్లగూబ ఉలూకము, గూబ. నమస్కారం కైమోడ్పు, అంజలి. అనురాగము ప్రేమ, స్నేహం. అమితము మిక్కిలి, అధికం. అరణ్యం అడవి, కాన. ఆత్మ మనస్సు, హృదయం. ఏడాది ఏడు, సంవత్సరం. కనకము బంగారం, పసిడి. కన్ను నేత్రం, దృష్టి. కర్ణము చెవి, వీణు. కుదురు ఊతం, ఆధారం. కులము తెగ, జాతి. గగనం ఆకాశం, అంతరిక్షం. గర్భము కడుపు, పిండం. గోవు ఆవు, ధేనువు. చెట్టు మాను, వృక్షం. జలధి సముద్రం, కడలి. తల్లి అమ్మ, జనని. దహనుడు అగ్నిదేవుడు, అనలం. దళము సేన, సైన్యం. దిటవు శక్తి, ధైర్యం. దుగ్ధము పాలు, క్షీరం. పరాక్రమము శౌర్యం, పౌరుషం. పల్లము లోతు, బోయి. పెళ్లి వివాహం, పరిణయం. ప్రళయము యుగాంతం, విలయం. ప్రేమ పేర్మి, ప్రీతి. ఫలాక్షుడు శివుడు, హరుడు. మంద గుంపు, సమూహం. మైత్రి చెలిమి, స్నేహం. వ్రాను చెట్టు, భూరుహం. రణము యుద్ధం, పోరు. లేగ దూడ, పెయ్య. లోటు లోపం, తక్కువ. వర్ణము కులము, రంగు. విజయుడు అర్జునుడు, గాండీవి. శైలము కొండ, అత్రి. శోకము దుఃఖం, బాధ. శౌర్యము తేజం, ప్రతాపం. శ్రీరాముడు రాఘవుడు, దాశరథి. స్వప్నము కల, నిద్ర. ఆకాంక్ష కోరిక, వాంఛ, ఈప్సితం. ఆశ ఇచ్ఛ, ఈప్స, కాంక్ష.
ఇల్లు ఆవాసం, గృహం, నిలయం. ఉన్నతి వికాసం, అభివృద్ధి. ఉపాధ్యాయుడు గురువు, చదువు చెప్పేవాడు. ఒడలు శరీరం, మేను, దేహం. కదనరంగం యుద్ధభూమి, రణస్థలి. కలిమి సంపద, ఐశ్వర్యం. కొండ పర్వతం, గిరి, అద్రి. కొడుకు అంగజుడు, ఆత్మజుడు, తనూజుడు. కోవెల గుడి, దేవాలయం, దేవస్థానం. చిత్తము మనసు, హృదయము. జలం నీరు, ఉదకము, తోయము. జెండా కేతనం, పతాకం. తండ్రి అయ్యా, జనకుడు, పిత. తీరం దరి, ఒద్దు, కూలం. తేజం వెలుగు, కాంతిపుంజం, ప్రకాశం. నగరం పురము, పట్టణము, వీడు. పరిమళం సువాసన, తావి, సుగంధం. పసిడి బంగారం, స్వర్ణం, కనకం. భార్య అర్ధాంగి, ఆలు, ఇల్లాలు. కదనరంగం యుద్ధభూమి, రణస్థలి. వనిత పడతి, మహిళ, మగువ. సంవత్సరం వర్షం, వత్సరం ఏడాది. విల్లు ధనస్సు, చాపము, కార్ముకము. కలుగు కన్నము, బిలము, రంధ్రము. విప్పారు విస్తరించు, వ్యాపించు. తరువు చెట్టు, వృక్షం. మ్రాను భుజము, సమాజము. కంఠీరవం సింహం, మృగరాజు, కేసరి, పంచాస్యం. వనం అడవి, కాననం, అటవి. కోపం అసహనం, అలుగుట, ఆగ్రహం, కినుక. కుప్పించు దుముకు, దూకు. కపి కోతి, మర్కటం, వానరం, నగచరం, వనచరం. నేల భూమి, పృథివీ, మహి, ఉర్వి. పాటు పని, సంపాతం. సేన సైన్యం, దండు, బలము, వాహిని. మనస్సు మది, చిత్తము. పాదము అడుగు, అంఘ్రి చరణము. ఆనందం మదము, హర్షము, ప్రమోదము. శుక్లము శ్వేతము, ధవళము. వార వర్షము, వృష్టి, జడి. యజ్ఞము యాగము, క్రతువు, దుఃఖము. సంగ్రామం యుద్ధము, పోరు, సమరము, రణము, కలహము. దేవాలయం కోవెల, గుడి. దళము బృందము, సమూహము. నయనం కన్ను, నేత్రం. పల్లె గ్రామం, జనపదం. హృదయం గుండె, ఎద. భూమి మహి, అవని, ఉర్వి, వసుధ. వసుధ భూమి, ధరణి. ఆకాంక్ష కోరిక, ఆశ, ఇచ్ఛ. రాత్రి రేయి, నిశ. సహకారం సహాయం, తోడ్పాటు, సాయం. దూరం దవీయం, దవ్వు, దౌ. కేతనం పతాకం, జెండా, ధ్వజం. ప్రపంచం జగతి, విశ్వం, లోకం. క్ష్మ భూమి, ధరణి. కీర్తి యశస్సు, ప్రద ప్రసిద్ధి. పట్టుగొమ్మ ఆధారము, ప్రాపు, ఆశ్రయము. ప్రగతి పురోగతి, అభివృద్ధి, పురోభివృద్ధి. సూర్యుడు మిత్రుడు, ఆర్యముడు. బంగారం పుత్తడి, స్వర్ణం, హేమం, పసిడి. దైత్యులు రాక్షసులు, అసురులు. ధ్వని శబ్దం, రవం చప్పుడు. జగం ప్రపంచం, లోకం. అగ్ని నిప్పు, చిచ్చు, జ్వలనం. జలం నీరు, వారి.